ఖబర్దార్ పాకిస్తాన్ మీ భూభాగంలోని ప్రతి అంగుళం మా బ్రహ్మోస్ పరిధిలో ఉంది తోక జాడిస్తే తోలు తీస్తామంటూ మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ దాయాదికి చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు అంతటి శక్తివంతమైన బ్రహ్మోస్ మరో రెండేళ్ళలో అప్గ్రేడ్ వర్షన్ రాబోతోంది మామూలు వర్షన్ కు పాకిస్తాన్ కు చెమటలు పట్టించిన బ్రహ్మోస్ అప్గ్రేడ్ వెర్షన్ టూ పాయింట్ ఓ సిద్ధమైతే శత్రు దేశాలకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపించడం ఖాయమంటున్నారు నిపుణులు మరి బ్రహ్మోస్ టూ పాయింట్ ఓ లో ఉన్న హైలైట్స్ ఏంటి భారత సైన్యంలోకి త్వరలో ఎనిమిది వందల కిలోమీటర్ల రేంజ్ గల బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణులు చేరబోతున్నాయి ప్రస్తుత బ్రహ్మోస్ క్షిపణి పరిధి నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఇది శబ్ద వేగం కంటే రెండు రెట్ల వేగంతో లక్ష్యాలను ఛేదించగలదు అయితే కొత్త వర్షంలో ఇంతకు మించిన టెక్నాలజీతో బ్రహ్మోస్ సిద్ధం కానుంది ర్యామ్ జెట్ ఇంజన్ అధునాతన నావిగేషన్ వ్యవస్థలు ఉంటాయి ప్రస్తుతం క్షిపణి యొక్క పరీక్షలు జరుగుతున్నాయి రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి స్థాయిలో ఇది సేవలోకి రానుంది కొత్త బ్రహ్మోస్ కేవలం సాఫ్ట్వేర్ అప్డేట్ తోనే పాత లాంచర్లతో చెంచవ చంటనారు నిపుణులు ఇప్పటికే బ్రహ్మోస్ 2.0కు సంబంధించిన అభివృద్ధి దాదాపు పూర్తయింది దీనిలో ఇనర్షియల్ నావిగేషన్ వ్యవస్థ ఎక్స్టర్నల్ గ్లోబల్ నావిగేషన్ వ్యవస్థ సంబంధించిన పరీక్షలు జరగాల్సి ఉన్నట్టుగా తెలుస్తోంది డైరెక్ట్ గా 800 కిలోమీటర్ల దూరంలోని లక్షాలను ఇది చేధించగలదు तो अब उसकी एक एक इंच ట్రేలర్ पर उस ट्रेलर ने ही पाकिस्तान को यह एहसास दिला दिया कि अगर भारत पाकिस्तान को जन्म दे सकता है तो समय आने पर वह अब आगे मुझे बोलने की कोई जरूरत नहीं है నౌకదళం వినియోగించే బ్రహ్మోస్ వేరియంట్ ని సాఫ్ట్వేర్ ఫైర్ కంట్రోల్ వ్యవస్థల్లో మార్పులు చేసి రేంజ్ ని పెంచుతారని తెలుస్తోంది క్షిపణి యొక్క డిజైన్ లాంచర్ లో పెద్దగా మార్పులు ఉండకపోవచ్చు తర్వాత ఆర్మీ వినియోగించే వేరియంట్ ను వాయుసేన వాడే వేరియంట్ ను అప్గ్రేడ్ చేయనున్నారు ఇక డీఆర్డీఓ అభివృద్ధి చేస్తున్న ఆస్ట్రా మార్క్ టూ క్షిపణి రెండు వందల మీటర్ల కంటే ఎక్కువ పరిధి కలిగి ఉంటుంది వాయుసేన ఇప్పటికే వంద మీటర్ల పరిధి గల ఆస్ట్రా మార్క్ వన్ క్షిపణులను సర్వీస్ లోకి తీసుకుంది కొత్త ఆస్ట్రా క్షిపణులు సుఖాయ్ థర్టీ ఎంకేఐ తేజాస్ యుద్ధ విమానాల కోసం రూపొందించబడతాయి ఇవి విదేశీ రష్యన్ ఫ్రెంచ్ ఇజ్రాయెల్ బీబీ రామ్ క్షిపుణ్లను రీప్లేస్ చేస్తాయి భవిష్యత్తులో మార్క్ త్రీ వేరియంట్ మూడు వందల యాభై కిలోమీటర్ల పరిధితో సాలిడ్ ఫ్యూయల్ ర్యామ్ జెడ్ టెక్నాలజీతో రానుంది కోట్లకు పైగా విలువైన ఒప్పందాలు కుదుర్చుకుంది గత సంవత్సరం రక్షణ మంత్రిత్వ కోట్లతో రెండు వందల ఇరవై బ్రహ్మో క్షిపుణులను కొనుగోలు ఒప్పందం చేసింది ప్రస్తుతం నేవీకి చెందిన సుమారు ఇరవై యుద్ధ నౌకలు బ్రహ్మోస్ లాంచ్ వ్యవస్థలతో అమర్చబడ్డాయి ఆపరేషన్ సింధూర్ విజయవంతం తర్వాత వాయుసేన కోసం మరో నూట పది ఎయిర్ లాంచర్ బ్రహ్మోక్షిపుణులకు కొనుగోలుకు పది వేల ఎనిమిది వందల కోట్ల ప్రాథమిక ఆమోదం కూడా లభించింది సో భారత్ స్వదేశీ రక్షణ సాంకేతికతను వేగంగా అభివృద్ధి చేస్తోంది బ్రహ్మోస్ ఆస్ట్రా ప్రాజెక్టులు దేశ రక్షణ రంగంలో గేమ్ చేంజర్ అంటున్నారు నిపుణులు